ఒకటా రెండా మూడా జిహెచ్ఎంసిలో కార్పొరేషన్ల ఏర్పాటుపై సర్కార్ సమాలోచనలు. ఒకే మెగా కార్పొరేషన్ ఏర్పాటుపై అధ్యయనం. రెండు మూడు కార్పొరేషన్లు ఏర్పాటుపైన స్టడీ. ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలు జిహెచ్ఎంసిలో విలీనం చేస్తూ నిర్ణయం. ఢిల్లీ ముంబై అర్బన్ లోకల్ బాడీల స్వరూపాలపై అధ్యయనం చేయండి. మున్సిపల్ అధికారులకు సర్కార్ ఆదేశాలు. నివేదిక వచ్చాకే జిహెచ్ఎంసి చట్టానికి సవరణ. ప్రస్తుతం ఉన్న జిహెచ్ఎంసి ఏరియాను మెగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ గా ఏర్పాటు చేయడమా లేక రెండు మూడు కార్పొరేషన్లుగా విభజించడమా అనే అంశంపై స్టడీ చేయాలని మున్సిపల్ అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. అందుకోసం ఢిల్లీ ముంబై నగరాల్లోని అర్బన్ లోకల్ బాడీల స్వరూపాలను అధ్యయనం చేయాలని సూచించింది. ఆ నివేదిక వచ్చాకే జిహెచ్ఎంసి చట్టానికి సవరణ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. తాజాగా ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో ఉన్న ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో రానున్న రోజుల్లో జిహెచ్ఎంసి స్వరూపం ఎలా ఉంటుందనే దానిపై చర్చ జరుగుతున్నది. మెగా కార్పొరేషన్ తో ఇబ్బందులు ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలను కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్తున్నారు. మెగా కార్పొరేషన్ ఏర్పాటుపై అధ్యయనం. ఉన్న కార్పొరేషన్లే జిహెచ్ఎంసి చక్కగా చూసుకుంటలేదు. కొద్దో గొప్ప టైంకి జీతాలు ఇవ్వకపోయినా ఏం చేయకపోయినా జిహెచ్ఎంసీలో పనిచేసేటువంటి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ మా శ్రమజీవులు, శ్రమజీవులు అంటే మా కార్మికులు, జిహెచ్ఎంసి కార్మికులు ఎవరైతే పొద్దున లేవ్వగానే పొద్దున లేవ్వగానే చీపురు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి రోడ్లు నీట్గా ఉండాలని చెప్పి క్లీన్ చేసే మా అవ్వలు, మా కార్మికుల దగ్గర నుంచి మొదలుకొని డ్రైనేజీలు క్లీన్ చేసే మా జిహెచ్ఎంసి కార్మికుల వరకు వాళ్ళు పనిచేస్తున్నారు తప్ప మీ మున్సిపల్ ఆఫీసర్లు ఎవడు పనిచేయడు. మీ మున్సిపల్ ఆఫీసర్లు ఏడేడా ప్లకార్డులు పెడదామా, ఏ యాడ్ ఏజెన్సీకి ఏమి ఇద్దామా, ఏం యాడ్ ఏజెన్సీకి ఏం చేద్దామా అనే దానిపైన తప్ప ఇంకేమీ లేదండి. మీ నగర మేయర్తో సహా. ఇగో ఏమేమంటుంది ఆ ఆ
Don't show your finger. Kavitha, don't show your finger. Kavitha, don't show your finger. A don't show your finger. ఎవరికి ఫింగర్స్ చూపిస్తున్నారు? కాదు, what is that she showing her finger? Kavitha, మీరు finger, how dare you show your finger to mayor? How dare you show your finger? Don't show the finger. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చెప్పండి.
నీ పదవి కోసము, నీ mayor పదవి కోసము ఆ నీకు భాష రాకపోయినా, నీకు పనిచేయడం రాకపోయినా, నీకేం రాకపోయినా నీలాంటి వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు నెత్తి మీద పెట్టుకున్నారు కాబట్టి పార్టీ ఓడిపోయింది. యాక్చువల్గా వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే అవినీతి పరులను, పనిచేయని వాళ్ళను, పైసలే భోజనంలాగా తినేటోళ్ళని తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నోడే ఈ రోజున వెన్నుపోటు ఓడిచి KCR కు వెన్నుపోటు ఓడిచి వేలు చూపించి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. నువ్వు చూపించింది వేలు, నువ్వు చూపించిన వేలు చూపించి వెళ్ళిపోతే నీకోరో వేలు చూపిస్తే నువ్వు తట్టుకోలేకపోతున్నావు. కుక్కలు ఎందుకు కుక్కలు ఎందుకు కరుస్తున్నాయి మనుషుల్ని అంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడినావు బీఆర్ఎస్ హయాంలా. నీలాంటి వాళ్ళని తీసుకొచ్చి mayor చేసిండ్రు. మళ్ళా are you educated, are you have a manners అని మా mayor గారు మాట్లాడుతున్నారు. ఈ రోజున యాడ్ ఏజెన్సీల చిన్నపాటి యాడ్ ఏజెన్సీల బతుకులను రోడ్డు మీద పడేసి ఆ ఒక యాడ్ ఇయ్యాలి, నువ్వు జిహెచ్ఎంసీలో యాడ్ వేసుకోవాలంటే నాకు ఐదు లక్షలు సమర్పించుకోవాలని మాట్లాడే నువ్వా, నీ పిఏలా వేలు పెట్టి చూపించాలని మాట్లాడుతున్నావు. ఎంత కలెక్ట్ చేస్తున్నారమ్మా మేయరమ్మా మీరు పైసలు? బల కింద చేయి పెట్టి ఐదు లక్షలు ఫస్ట్, ఐదు లక్షలు మినిమం అండి, తర్వాత ఎంతన్నా కానీ ఐదు లక్షలు ఇస్తే నువ్వు నువ్వు హోర్డింగ్స్ వేసుకో నాకు. వాళ్ళు దీని రంగనాథ్ కప్ప చెప్పారు కదా హైడ్రా కమిషనర్, ఆయనకి బాగా బర్డెన్స్ ఎక్కువైపోతున్నాయి అని, బాగా వర్కింగ్ స్టైల్ పెంచేసిండని ఈ హోర్డింగ్స్ని కూడా, ఇల్లీగల్ హోర్డింగ్స్ని కూడా తీసుకపోయి పాపం పెద్ద మనిషి రంగనాథ్ గారికి అప్పచెప్పిండు. మరి mayor తింటా ఉంటే అప్పనంగా హోర్డింగ్కి ఐదు లక్షలు తీసుకుంటుంది మినిమము, మ్యాక్సిమం ఎంత అన్నా కానీ అది ఐదు లక్షలు టేబుల్ మీద పెడితేనే నీకు హోర్డింగ్ ఇస్తా నేను, లేకపోతే ఇయ్యా అనే కాన్సెప్ట్లా హోర్డింగ్లకు పైసలు తీసుకొని కలెక్ట్ చేసేటువంటి బాపతులు కూడా ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నారు. కుక్కలు ఎందుకమ్మా వచ్చి మనుషుల్ని చంపేస్తున్నాయి అంటే ఏదేదో మాట్లాడేటోళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. వెన్నుపోటు ఓడిసి వచ్చి మరి మాట్లాడుతున్నారు కొంతమందికి. నీతి సూక్తులు చెప్పేటోడికి కాదుట, పాటించేటోడికేనట. చెప్పేటోళ్ళు ఎన్నన్నా చెప్తారు కానీ పాటించరు, అంతే కదా అక్క విజయలక్ష్మి అక్క. మంచిగా ఉండరా అదే ఎందుకు? ఎట్లాగో ఐదు ఐదు లక్షలు ఒక్కొక్క ఒక్క హోర్డింగ్కి ఐదు లక్షలు అంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్ని హోర్డింగ్లు ఉన్నాయి, అట్లా ఎంతమంది దగ్గర ఎన్ని ఐదు లక్షలు తీసుకుంటున్నావు? నేను చెప్పేది మినిమం ఐదు లక్షలు, అంతకంటే ఎక్కువ ఉన్నాయి ఇంకా డబ్బుల్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ హోర్డింగ్ ఇరవై ఐదు లక్షలు అనుకుందాం, దాంట్లో దాంట్లో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎంత, కోటి రూపాయలు అనుకుందాం, దాంట్లో ఎంత, అది ఎంత నన్ను ఉండని మినిమం ఐదు లక్షలు అంటున్నాను, మినిమం ఐదు లక్షలు అంటున్నాను. ఐదు లక్షలు తీసుకుంది నీకు ఒక్కొక్కరి దగ్గర నిద్రనే పట్టదు.